ఆకులేని పంట 66 పుట్లని గత 15 సంవత్సరాల నుండి మా పొలంలో పంట మార్పిడి అనేదే లేదు. ఒక వరి పంట మాత్రమే వేయడం జరుగుతుంది. అలా చేయడం వల్ల సంవత్సర సంవత్సరానికి పంట దిగుబడి తగ్గడమే గానీ పెరగడం అనే ముచ్చటే లేదనుకోండి. ఇంకా ఇలా ఎప్పుడు పొలమే అయ్యేసరికి ఒక మల్లో ప్రతిసారి ట్రాక్టర్ దిగబడుతుంది. ఆ మడి దున్నిపించడానికి, ఆ మల్లో వరి కోపించడానికి మా ఆయన పడే కష్టం అంతా ఇంత కాదు. ఆ రోజు పొద్దున 6 గంటల నుండి కైకిల్లో వచ్చేంత వరకు కూడా ఆ ఒక్క మడే దున్నుతుండ్రు. అప్పటికే ఒకసారి ట్రాక్టర్ దిగబడ్డదట, వేరే ట్రాక్టర్ సహాయంతో బయటికి తీసిండ్రంట. ఆ రోజు మాకు నాటేయడానికి 12 మంది వచ్చిండ్రు. ఈ నాటేయడానికి వచ్చే వాళ్ళు ఇంటి దగ్గర నుండి 10ంటికి బయలుదేరుతారు. మా ఇంటి నుండి మా పొలం దగ్గరికి దగ్గర దగ్గర కిలోమీటర్ కంటే ఎక్కువనే ఉంటది. అంత దూరం నడిచెళ్ళి వాళ్ళు ఇలా ముస్తాబయ్యి పొలంలో అడుగు పెట్టేసరికి 11 అవుతుంది. ఏది ఏమైనా ఈ రోజు నాటేయడం మొత్తం కంప్లీట్ చేయాలని వాళ్ళకే గుత్తకిచ్చేసినాము. ఆ 12 మంది నాటేయడానికి వాళ్ళ వెనకాల నేను, మా ఆయన, మా మరిది ముగ్గురి ఉన్నాము. మమ్మల్ని ఆగమాగం చేసి మొత్తానికైతే మా నాటేయడం అయితే అదే రోజు కంప్లీట్ చేసిండ్రు. ఈవినింగ్ ఇంటికి వచ్చే ముందు నార్లో ఒక చిన్న పాంపిల్ల కూడా కనిపించింది. ఇంకా దాన్ని చూసిన తర్వాత నా భయం చూడాలి. అది కనిపించిన తర్వాత పొలంలోకే దిగలేదు. ఇంకా ఫైనల్లీ దావత్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసినాము.